ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఎన్నికలు వాయిదా పడేట్టున్నాయా? నిజంగానే రాష్ట్రమంతా షాకింగ్ న్యూస్ అని అయితే అనుకోవచ్చు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మన ఛానల్కి సపోర్ట్ కూడా చేసినట్టు అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎన్నికల ప్రక్రియను సంక్లిష్టంగా మార్చేందుకు ఉద్యోగుల వ్యూహం. ఒక్కొక్క నియోజకవర్గంలో కూడా 175 నామినేషన్లు దాఖలు చేయనున్న ఉద్యోగ కుటుంబ సభ్యులైతే ఉన్నారు. ఇప్పుడు కొత్త వ్యూహం అయితే రెడీ అవుతుంది. సిపిఎస్ రద్దు, సిపిఎస్ నిధుల అక్రమ మళ్లింపు, అలాగే ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై ఏపీ ప్రభుత్వ వైఖరిని దేశవ్యాప్తంగా ఎండగట్టే ప్రణాళిక ఉద్యోగులను చులకనగా హీనంగా చూస్తున్న వైసీపీ టీడీపీలకైతే గుణపాఠం కాబోతుందని చెప్తున్నారు. మీకు మా రెండు పార్టీలు తప్పితే ప్రత్యామ్నాయం లేదు కదా అని వెటకారిస్తున్న అధికార ప్రతిపక్షాలకు షాక్ ఇవ్వనున్న ఉద్యోగులు, గెలుపు ముఖ్యం కాదు కానీ మా ఓటు మాకే వేసుకుంటాం, ఇది మా ఆత్మగౌరవ సమస్య అంటున్న ఉద్యోగులు. ఈ భారీ నామినేషన్ల వ్యూహం అమలులో తెర వెనుక చక్రం తిప్పుతున్న ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు ఈ భారీ నామినేషన్ల ప్రభావం ఏ పార్టీ మీద పడేనో, ఇదే జరిగితే రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించడం ఎలా అంటూ ఎన్నికల సంఘం టెన్షన్లో ఉందని అయితే చెప్తున్నారు. వివరాలు చూస్తే సుమారు 12 లక్షల ఈవీఎంలు కావాలి, లేదా బ్యాలెట్ పేపర్ పెట్టాలి, పోలింగ్ బూత్లు మార్చాలి, పెద్ద సంఖ్యలో మానవ వనరులు అలాగే రవాణా సమకూర్చాలి. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ స్థాయిలో నామినేషన్లు దాఖలైతే ప్రపంచ రికార్డు అవుతుందంటున్నారు. మా జీతాల నుంచి మేం పొదుపు చేసుకున్న నిధులను మాకు తెలియకుండా వాడుకుంటున్నారు. ఇదేం న్యాయమని ప్రశ్నిస్తే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు. అధికారంలోకి వచ్చిన వారంలోగా సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. సిపిఎస్ రద్దు చేయకపోగా మా జీతాల నుంచి కాంట్రిబ్యూషన్ పెన్షన్ కోసం ప్రతి నెలా చెల్లిస్తున్న 10% నిధులను గత 12 నెలలుగా అక్రమంగా మళ్లించేశారు. అదేంటని ప్రశ్నిస్తే ప్రభుత్వ పెద్దల నుంచి చేదరింపులు, వెటకారాలు. మేం దాచుకున్న 26,000 కోట్ల రూపాయల సొమ్ము మా అనుమతి లేకుండానే మాకు తెలియకుండానే వాడేశారు. దయచేసి మేము దాచుకున్న సొమ్ము మా అవసరాలకు ఇప్పించండి అని ప్రాధేయపడుతుంటే చేత్కారాలు, ఏసరింపులు చేస్తున్నారని అయితే ఉద్యోగులు చెప్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉద్యోగులు వ్యూహం అయితే పన్నారు, వ్యూహం అయితే చేస్తున్నారని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా చూస్తే ప్రతి నియోజకవర్గంలో 175 నామినేషన్లు అయితే దాఖలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది.